హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈ రోజు అయితే మనం ఒక ఆరు ఎకరాల పొలం అయితే చూడబోతున్నామండి. ఈ ఆరు ఎకరాల పొలం వచ్చేసేసరికి గన్న మన గుడివాడ దగ్గరలో పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సో ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అనేది అయితే చూద్దాం. అక్కడైతే ఎకరం వచ్చేసరికి ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే ఉంటుందని చెప్తున్నారు. రోడ్డు మీద పొలం అన్నమాట, రోడ్డుకి ఉంటుంది దగ్గరలో ఉన్న పొలం. ఆ, మనకేంటంటే వరి అయితే సాగు చేస్తున్నారండి ఆ ఏరియాలో. ఆ పొలం వాటర్ పుష్కలంగా అయితే ఉంటుంది. మనకు అది ఏంటంటే మెట్ట కాదండి, సాగు భూమి. సో సాగు భూమి కాబట్టి మంచి రేట్ అయితే ఉంటుంది. ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు పర్ ఎకర్ అయితే. అది మనకి ఆక్షన్లో ఆరు ఎకరాలు కలిపి ఒక కోటి పది లక్షలకి అయితే రావడం జరుగుతుంది. అది ఈ నెల మనకి పదమూడో తారీఖు ఆక్షన్ అయితే ఉందన్నమాట. సో ఒకసారి అయితే బ్యాంక్ వాళ్ళు పంపించిన గూగుల్ మ్యాప్ ద్వారా ఆ ప్రాపర్టీ ఎక్కడుంది, ఎలా ఉంది, ఏంటి అనేది ఒకసారి అయితే చూద్దాం మనం. సో బ్యాంక్ వారు పంపించిన గూగుల్ మ్యాప్ ద్వారా మనం ఇదైతే చూస్తున్నామండి, పొలం ఎలా ఉంది ఏంటి అనేది. సో మనకి చూసినట్లయితే రావుల పాడు అనే ఏరియాలో గన్నవరం మన గుడివాడకి దగ్గరలో, సారీ అండి సబ్జెక్ట్ మిస్టేక్, అది గుడివాడ దగ్గరలో, గుడివాడ కాంచి పది కిలోమీటర్ల దూరంలో రావుల పాడు అనే ఏరియాలో మనకి ఈ పొలం బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి పది లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఆ ఏరియా అంతా కూడా చూడొచ్చు. అదే పక్కన ఇదిగోండి గుడివాడ. గుడివాడ కాంచి మనకి ఈ పొలం దగ్గరికి కరెక్ట్గా పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది మీరు చూస్తున్న పొలం. సో ఒకసారి అయితే పొలం గూగుల్ మ్యాప్ ద్వారా ఒకసారి అయితే చూద్దాము. నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఆ ఏరియా వెళ్ళి నేను లైవ్ వీడియో కూడా తీస్తానండి. సో ఈ నెల పదమూడో తారీఖు ఆక్షన్కి రావడం జరిగింది. ఒక కోటి పది లక్షల రూపాయలకి మీరు చూస్తున్న వరి పొలం, అంటే సాగు పొలం అనమాట, మెట్ట కాదు సాగు, సాగు పొలం మనకి ఒక కోటి పది లక్షలకి రావడం జరిగింది. రెండు కోట్ల వాల్యూ దాకా అయితే ఉంటుంది. ఒకసారి అయితే మ్యాప్ ద్వారా చూస్తున్నాం కాబట్టి నేను కొంచెం ఎలాబరేట్ చేసి చూపిస్తాను మీకు. సో లొకేషన్ అయితే ఇలా ఉంటుందండి, చూడొచ్చు. ఈ ఈ రోడ్డు మీద ఆనుకుని ఉన్న పొలం అన్నమాట. చుట్టూ ఉన్న లొకేషన్ గూగుల్ మ్యాప్ ద్వారా అయితే చూస్తున్నాం మనం. ఇది పొలం ముందున్న రోడ్డు అండి మీరు చూస్తుంది.
సో ఒకసారి అయితే లొకేషన్ చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పొలం, మీకు కనబడుతుంది పొలం, ఇది రోడ్డు. మళ్ళీ ఒకసారి పొలం అయితే ఎగ్జాక్ట్గా చూపిస్తాను. చుట్టూ ఉన్న లొకేషన్ అయితే ఈ రకంగా అయితే ఉంది. మీకు కనబడుతుంది చూసారు, ఇక్కడ మార్కింగ్ కనబడుతున్న ఏరియాదే పొలం. ఇది ఆరు ఎకరాల పొలం అన్నమాట. ఈ ఈ ఈ ఆరు ఎకరాల పొలం మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. సో లొకేషన్ వీడియో అయితే చూపిస్తా, అంటే అది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చూడొచ్చు. మన గుడివాడ కాంచి అయితే పది కిలోమీటర్లు అండి. గుడివాడ మెయిన్ రోడ్డు కాంచి అయితే మీకు దగ్గర దగ్గరగా ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. గుడివాడ కాంచి అయితే పది కిలోమీటర్లు అనమాట. చూడొచ్చు, నా సైడ్ కనబడుతుంది చూసారు కదా, అది రోడ్డు, చుట్టుపక్కల ఉన్న లొకేషన్. మనకి ఈ పొలం వచ్చేసేసరికి బ్యాంక్ ఆప్షన్లు ఈ నెల పదమూడవ తారీఖు అయితే రావడం జరిగింది. ఆరు ఎకరాల పొలం. అక్కడ ఎంక్వైరీ చేస్తే ఎకరం ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే ఉందండి. ఆ వాల్యూ ప్రకారం చూసుకున్నట్లయితే మనకి దగ్గర దగ్గరగా రెండు కోట్ల వరకు అయితే వాల్యూ అయితే వస్తుంది, మార్కెట్ వాల్యూ. సో అది మనకి ఆప్షన్లో ఒక కోటి పది లక్షల రూపాయలకి ఈ నెల పదమూడవ తారీఖు అయితే ఆప్షన్కి అయితే రావడం జరిగింది. సో మనం గూగుల్ మ్యాప్ ద్వారా మనం ఆ లొకేషన్ చూపించడం జరుగుతుంది. రావులపాడు ఏరియా, రావులపాడు ఏరియాలో దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. గుడివాడ కాంచి కరెక్ట్గా పది కిలోమీటర్లు అండి. గుడివాడ బస్ స్టాండ్ కాంచి చూసుకున్నట్లయితే మనకి టెన్ కిలోమీటర్స్ రేడియన్స్లో అయితే ఈ పొలం అయితే ఉంటుంది. మనకి చూసుకోవచ్చు, రోడ్డుకి ఆనుకొని ఉన్న పొలమేనమాట. రావులపాడు ఏరియాకి వెళ్ళే రోడ్డుకి ఆనుకుని ఉన్న పొలం ఎకరం ముప్పై ఐదు లక్షల వరకు మనకైతే వాల్యూ ఉంటుంది, మార్కెట్ వాల్యూ. అది మనకి ఒక కోటి పది లక్షల రూపాయలకి మనకి ఆప్షన్లో రావడం జరిగింది. ఈ నెల మీరు చూసింది పదమూడో తారీఖు అయితే మీరు చూస్తున్న ప్రాపర్టీ. సో బెస్ట్ ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది. సో ఒకసారి కొంచెం ఫార్వర్డ్ చేస్తాను. అది గుడివాడకి కరెక్ట్గా అయితే మీకు గుడివాడ దగ్గరికి అయితే ఈ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇది గుడివాడ రోడ్డు, విజయవాడ గుడివాడకి వెళ్ళే రోడ్డు అనమాట. ఇది మన కంకిపాడు గుడివాడ వెళ్ళే రోడ్లో మీకు ఈ ఏరియా నుంచి లోపలికి అయితే రావులపాడు వెళ్ళాలి. వానపాముల ఊరు లోపల నుంచి అయితే మనం ఈ రోడ్లోంచి వానపాముల ఊరు లోపల నుంచి అయితే ఈ లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఒక ఆరు ఎకరాల పొలం బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే సేల్కి రావడం జరిగింది.
సో ఎవరైనా సరే ఒక పొలం తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే కాంటాక్ట్ అయితే చేయండి. I D number nine zero three eight ఈ property I D number. Nine four nine four three two three one three nine కనుక మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు తెలియజేస్తారంట. Thank you అండి. Thank for watching. S B associate Nazeer.